Hi, hello everyone, welcome to our channel Mahi's Creations. Today our recipe పెండ్లం కర్రీ. ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. వీటిని పెండ్లం అంటారు. వీటిని ముందు పైన ఉన్న తోలుని తీసేసి మజ్జిగలో కానీ బియ్యం నీళ్ళలో కానీ వేసుకోవాలి. అలా వేసుకోకపోతే దురద వస్తుంది. ముక్కలను కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొన్ని ధనియాలు, కొంచెం కొత్తిమీర, అల్లం, పచ్చిమిర్చిని తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఆయిల్ వేసుకొని ఆయిల్లో పెండ్లం ముక్కల్ని వేపుకోవాలి. అవి వేగేటప్పుడే అందులో కొత్తిమీరను, అల్లమును, పచ్చిమిర్చిని తురుముకొని పెట్టుకున్నాం కదా, వాటిని వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. ఈ పెండ్లం కర్రీని మీలో ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం వింటున్నాను, నాకు తెలియని కూడా తెలియదు అసలు పెండ్లం అనేది కర్రీ ఉంటుందని. మీలో ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. వాటిని కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇప్పుడు ధనియాలని రోట్లో దంపుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్, టేస్ట్కి సరిపడా కారం వేసుకొని అందులో 4 వెల్లుల్లి రెబ్బల్ని దంచుకొని వేసుకోవాలి. అందులోనే ముందుగా దంచుకున్న ధనియాల పౌడర్ని కూడా వేసుకోవాలి. అంతా కలిసేలా కలుపుకోవాలి. కర్రీ చేయడం అయితే చాలా ఈజీ. అంతా కలుపుకొని పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. టేస్ట్ అయితే చికెన్ కర్రీలానే ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫైనల్గా పెండ్లం కర్రీ రెడీ అయిపోయింది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to my channel.